ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, ఉద్యోగులకు పెన్షనర్లకు da dr బకాయిలు విడుదల, 28 విడతల్లో జమ, అకౌంట్లో 3069 జమ. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాం. ఎవరైనా మొట్టమొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే చూసిన వెంటనే లైక్ చేయండి, అదేవిధంగా షేర్ చేయండి, అదేవిధంగా కామెంట్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేయడం వల్ల ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి గవర్నమెంట్ ఉద్యోగులకు, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి గవర్నమెంట్ ఉద్యోగులకు ప్రతి ఒక్కరికి కూడా వీడియో నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. తెలిసిన కొలీగ్స్కి అందరికీ కూడా వీడియోని షేర్ చేయండి. మీకు ఉన్న సందేహాలను కామెంట్ రూపంలో వ్యక్తీకరించండి. సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టడం వల్ల తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నుంచి కానీ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం నుంచి కానీ, అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన సమాచారం నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. ఇక ఆలస్యం చేయకుండా let's go to the video. ఈ వీడియోలో ఏపీ ఉద్యోగులకు సంబంధించి da dr బకాయిలకు విడుదలకు సంబంధించిన పూర్తి వివరాలు తెలుసుకుందాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఉద్యోగులు ఎంతో కాలంగా ఎదురు చూస్తున్నటువంటి da dearness allowances, మనం తెలుగులో కరువు భత్యం అంటాం కదా, ఈ బకాయిల పైన ప్రభుత్వం కీలక నిర్ణయం అయితే వెల్లడించిన సంగతి తెలిసిందే. తాజాగా 3.64% da మంజూరు చేస్తూ ఉత్తర్వులను విడుదల చేసింది. ఈ పెంపు 2023 జనవరి 1 నుంచి అమల్లోకి వస్తుంది. దీనివలన ఉద్యోగులకు దాదాపు 18 నెలల బకాయిలు రావాల్సి ఉంది. అయితే ప్రభుత్వం ఈ బకాయిల మొత్తాన్ని ఒకేసారి కాకుండా 18 సమాన ఇన్స్టాల్మెంట్లలో అనగా 18 వాయిదాల్లో చెల్లించనుంది. అంటే ప్రతి ఖాతాలో ప్రతి నెల జీతంతో పాటు ఒక చిన్న వాయిదా రూపంలో బకాయిలు అనేవి మన ఖాతాల్లో జమ కావడం అనేది జరుగుతుంది. అయితే ఇప్పుడు మీరు మీకు రావాల్సిన బకాయిలు ఎంత అనేది ఆన్లైన్ da బకాయిల క్యాలిక్యులేటర్ ద్వారా సులభంగా తెలుసుకోవచ్చు. దానికోసం ఈ వివరాలు ఇవ్వాలి. ఒకటి, ప్రస్తుత బేసిక్ పే, ప్రస్తుత వేతనంలో మీ బేసిక్ పే ఎంత ఉందనేది నమోదు చేయాలి. రెండవది, మీకు ఇంక్రిమెంట్ అనేది ప్రతి నెల, ప్రతి సంవత్సరం మీకు ఇంక్రిమెంట్ ఏ నెలలో వస్తుందో ఎంచుకోండి. మూడవది వచ్చేసి ఏఏఎస్ 6, 12, 18 ఇయర్స్ ఇంక్రిమెంట్కి సంబంధించి వివరాలను వెల్లడించండి. అదేవిధంగా 6, 12, 18 ఇంక్రిమెంట్లు మీరు ఆటోమేటిక్ అడ్వాన్స్ సిస్టమ్ ఇంక్రిమెంట్లు పొందినట్లయితే ఆ వివరాలు కూడా ఇవ్వండి. అదేవిధంగా నెక్స్ట్ వచ్చేసి సిపిఎస్, అదేవిధంగా జీపీఎఫ్ ఎంపిక. మీరు సిపిఎస్ అయితే సిపిఎస్ అని ఎంచుకోండి. అయితే మనం ఉదాహరణకు తీసుకున్నట్లయితే ఒక బేసిక్ పే 60,000 ఉందనుకుందాం. అయితే 2023 జనవరి నాటికి ఆయన బేసిక్ పే 55,000గా లెక్కించబడుతుంది. అప్పుడు 3.64 DA ప్రకారం తేడా సుమారు 2,002 రూపాయలు అనేది వస్తుంది. ఈ తేడా 18 నెలలకు గణించినప్పుడు మొత్తం బకాయిలు దాదాపుగా 61,340 రూపాయలు అవుతుంది. ఇప్పుడు ఈయన సిపిఎస్ ఉద్యోగి అయితే 10% అంటే 6,134 మినహాయిస్తారు. ఇప్పుడు మిగిలిన వాస్తవ బకాయిలే 55,206 అవుతుంది. ఇది 18 సమాన వాయిదాల్లో చెల్లించబడుతుంది. అంటే ప్రతి నెలకు సుమారు 367 రూపాయల చొప్పున 18 నెలల పాటు ఉద్యోగి జీతంతో పాటు జమ కావడం అనేది జరుగుతుంది. దీనిపైన ఉద్యోగుల స్పందన చూసుకుంటున్నట్లయితే DA బకాయిల విడుదలపైన ఉద్యోగులపైన మిశ్రమ స్పందన లభించడం అయితే జరుగుతుంది. ఒకవైపు ప్రభుత్వం చివరికి పెండింగ్లో ఉన్న డిఏలను విడుదల చేయడం పట్ల సంతోషం వ్యక్తం చేస్తున్నారు. కానీ మరోవైపు ఒకేసారి చెల్లించకుండా వాయిదాలుగా చెల్లించడం పట్ల తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారని చాలామంది ఉద్యోగులు చెప్తున్నారు. ఒకేసారి మొత్తాన్ని ఇచ్చినట్లయితే కుటుంబ అవసరాలు, పండుగ ఖర్చులు, పిల్లల చదువులు లాంటివి సులభంగా ప్లాన్ చేసుకోవచ్చు. దాన్ని వాయిదాలుగా చెల్లించడం ద్వారా ఉపయోగం అనేది తగ్గుతుందని పేర్కొనడం అయితే జరుగుతుంది. పైన పేర్కొన్న అన్ని లెక్కలు మాత్రం నేను చెప్పిన లెక్కలు ఉదాహరణ మాత్రమే. మీ నిజమైన బకాయిలు మొత్తం మీ basic pay, increment, CPS, GPF స్థితి లాంటి వివరాలు ఆధారంగా మారుతూ ఉంటుంది. కాబట్టి మీరు కూడా మీ వివరాలను ఆన్లైన్ DA క్యాలిక్యులేటర్లలో నమోదు చేసి మీకు రావాల్సిన మొత్తం ఎంతనో అనేది తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేయండి. అదేవిధంగా ముఖ్యంగా DA బకాయిల చెల్లింపు నిర్ణయం పైన ఉద్యోగులు దీర్ఘకాలిక నిరీక్షణకు సమాధానంగా మారింది. ఒకేసారి చెల్లిస్తే ఉద్యోగుల యొక్క ఆర్థిక స్థితికి మరింత ఉపశమనం కలిగించిందనే భావన ఉంది. ఏదేమైనా ఈ నిర్ణయం రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వ ఉద్యోగుల మధ్య చర్చనీయాంశంగా మారిందని చెప్పుకోవచ్చు. అయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్న ఈ నిర్ణయం ద్వారా చాలామంది ఉద్యోగులకు, ప్రభుత్వ ఉద్యోగులకు లబ్ధి చేకూరిందని చెప్పుకోవచ్చు. అదేవిధంగా దీనితో పాటు అటు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా dearness అలవెన్సెస్, డియర్నెస్ రిలీఫ్మెంట్కు సంబంధించి కూడా ప్రభుత్వ ఉద్యోగులు వేచి చూస్తున్నారు. మొదటి డిఏగా 2025 జూన్ 5వ తేదీన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా dearness అలవెన్సెస్ అనేది ప్రకటించడం జరిగింది. మరొక 6 నెలల్లో మరొక dearness అలవెన్సెస్ ప్రకటిస్తామని రాష్ట్ర ప్రభుత్వం పేర్కొన్న సంగతి తెలిసిందే. మరి దీపావళి ముగిసింది, ఈ dearness అలవెన్సెస్ ప్రకటించలేదు. అయితే డిసెంబర్ 9న రాష్ట్రంలో సోనియా గాంధీ యొక్క బర్త్డే సందర్భంగా ఇటు నిరుద్యోగులకు జాబ్ క్యాలెండర్, అదేవిధంగా ఉద్యోగులకు dearness అలవెన్సెస్, అదేవిధంగా పెన్షన్ల పెంపు లాంటి కీలకమైన సమాచారం పైన నిర్ణయం తీసుకోబోతున్నట్లు ప్రాథమికంగా అవగాహన అనేది రావడం జరుగుతుంది. ఏది ఏమైనా రెండు తెలుగు రాష్ట్రాలు ఆర్థికంగా, సామాజికంగా, సాంస్కృతికంగా ఉన్నతంగా ఎదిగి మన భారతదేశంలో ఉన్నటువంటి అగ్రస్థానంలో నిలిచిన రాష్ట్రాలతో తలసరి ఆదాయంలో పోటీ పడే విధంగా ముందుకు వెళ్ళాలని కోరుకుందాం. రాష్ట్ర ఆర్థిక వ్యవస్థ బలంగా మారాలి అంటే రాష్ట్ర ఆర్థిక వ్యవస్థలో రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల యొక్క పనితీరు కీలకంగా మారుతున్న సంగతి తెలిసిందే. మరి ఓవరాల్గా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా, ఇటు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఒక డిఏలు విడుదల కావడం పట్ల ఎంతో కొంత తమ ఖాతాల్లో జమ అవుతుంది. కావున ప్రభుత్వ ఉద్యోగులపైన ఆర్థిక భారం అనేది పెనుభారంగా మారకుండా కొద్దిగా తగ్గించినట్లే చెప్పుకోవచ్చు. అయితే ఈ dearness అలవెన్సెస్ 18 నెలల బకాయిలు కూడా ఒకేసారి నమోదు చేసినట్లయితే రాష్ట్ర వ్యాప్తంగా మరింత ఒకేసారి బల్క్ అమౌంట్ వచ్చి ప్రభుత్వ ఉద్యోగులు తీవ్ర ఆనందం వ్యక్తం చేసే తరుణంలో ఇలాంటి నిర్ణయం తీసుకోవడం పట్ల కొంతమంది ద్వారా మిశ్రమ స్పందన, కొంతమందికి అవగాహన లేని కార్యక్రమంగా పేర్కొనడం జరుగుతుంది. అయితే ఈ DA పెంపు పైన మీ నిర్ణయం ఏమిటి అనేది కామెంట్ రూపంలో వ్యక్తీకరించడానికి ప్రయత్నం చేయండి.